సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇంద్రేశం మున్సిపల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పటాన్చెరు నుంచి దౌలతాబాద్ వరకు రోడ్డు మరమ్మతులను గురించి సిపిఎం పార్టీ తరపున నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పటాన్చెరు డివిజన్ కార్యదర్శి నాగేశ్వరరావు మాట్లాడుతూ పటాన్చెరు నుంచి ఇంద్రేశం వరకు పూర్తిగా రోడ్డు గుంతలమయంగా మారిందని, అలాగే ఓవర్లోడ్తో వచ్చే లారీలను అధికారులు నియంత్రించకపోవటం వల్ల కూడా రోడ్డు పూర్తిగా పాడవడం అవకాశం ఉందన్నారు. గతంలో ఎనభై లక్షలతో గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టారని ఆర్ఎంబీ అధికారులు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. పూడ్చిన గుంతలు యథావిధిగా తయారయ్యాయి. గతంలో రెండు కోట్ల రూపాయల వరకు శాంక్షన్ అవ్వగా వాటిని తిప్పి పంపడం ఎందుకని ప్రశ్నిస్తున్నారన్నారు. వీలైనంత తొందరగా పటాన్చెరు నుంచి ఇంద్రేశం వరకు రోడ్డు బాగు చేయాలని తాము నిరాహార దీక్ష చేపడుతున్నామన్నారు. ఇలాగే ప్రభుత్వం ప్రేక్షకపాత్ర వహిస్తే సిపిఎం పార్టీ తరఫున ధర్నా చేయడానికి కూడా వెనుకాడబోమని హెచ్చరిస్తున్నారు. ఈ రోడ్డు గుంతల వల్ల దుమ్ము ధూళితో ద్విచక్ర వాహనదారులు, పాదాచారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. దయచేసి ఈ యొక్క రోడ్డు పనులు తొందరగా ప్రారంభించాలని తాము హెచ్చరిస్తున్నామన్నారు.
ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ వెళ్లే ఆర్అండ్బి రోడ్డుకు వెంటనే మరమ్మతులు చేపట్టాలని, విస్తరణ చేపట్టాలని, అగే అట్లాగే డివైడర్ వ్యవస్థను ఏర్పాటు చేసి సెంట్రల్ లైటింగ్ వ్యవస్థను ఇంద్రేశం పురపాలక ప్రాంతం లోపల ఏర్పాటు చేసి ఆ రకంగా ప్రజల సౌకర్యాన్ని తీర్చాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల ఈరోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇంద్రేశం ప్రాంతం అనేక కాలనీలు, అపార్ట్మెంట్లు, విల్లాస్లతోని రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఇక్కడ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నప్పటికీ మరి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతున్నదని చెప్పేసి చెప్పుకుంటున్నప్పటికీ వేలాది రూపాయల లోపల, లక్షలాది రూపాయల లోపల ఈరోజు ప్రజానీకం ట్యాక్సులు చెల్లిస్తున్నప్పుడు ఎందుకు అభివృద్ధి మీద మరి ఆ రకంగా దృష్టి పెట్టడం లేదని చెప్పేసి ఈ ప్రాంత ప్రజానీకం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి సంబంధిత అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షం లోపల సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి జిల్లా అధికార యంత్రాంగాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ఈ ప్రాంతం మీదుగా ప్రయాణం తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రయాణాలు ప్రయాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్అండ్బి అధికారులు ఎనభై లక్షలు ఈ యొక్క మరమ్మతులకు వచ్చినాయని చెప్పేసి గత ఆరు నెలల క్రితం చెప్పినప్పటికీ ఎక్కడ కూడా ఆచరణ శూన్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి outer ring road sweet heart hotel నుంచి శివనగర్ చౌరస్తా వరకు గతం లోపల రెండు కోట్ల రెండు కోట్ల రూపాయల నిధులు వచ్చినప్పుడు ఎందుకు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినా వెళ్ళిపోయాయని చెప్పేసి హెచ్ఎండిఏ అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకోసం ఈ ప్రాంతం మీద వెంటనే దృష్టి పెట్టి రోడ్డును మరమ్మతులు చేపట్టాలి, విస్తరణ చేపట్టాలి, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఈ ప్రాంతం ఎంపీ గారు పునరాలోచన చేసి ఆ రకంగా ఈ యొక్క రోడ్డును పూర్తి చేసి ఆ రకంగా ప్రజలకు ఉన్నటువంటి అసౌకర్యాన్ని సౌకర్యంగా చేయవలసినటువంటి బాధ్యత ఆ రకంగా చూడాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.